చలికాలం చిన్నగొచ్చెనంటే సందకాడనే మంటలేసేటోళ్ళం, నెగటి చుట్టూ గుమిగూడేటోళ్ళం, ఊరు ముచ్చట్లన్నీ ఈనేటోళ్ళం, పిండి వెన్నెల్లోన ఆటలాడేటోళ్ళం, పండు వెన్నెల్లోన పాట పాడేటోళ్ళం, పీరీల గుండాలకెళ్ళేటోళ్ళం, కుల మతాలన్నీ మరిచేటోళ్ళం, దసరాకు జమ్మాకు కురికేటోళ్ళం, దీపావళికి కోల తిప్పేటోళ్ళం, సంక్రాంతికి ముగ్గులేసేటోళ్ళం, గొబ్బెమ్మలు పెట్టి మురిసేటోళ్ళం, ఉగాది పచ్చడి చేసేటోళ్ళం, మాటి మాటికి ఇంత తాగేటోళ్ళం, ఇంటికొచ్చినోళ్ళకు పోసేటోళ్ళం, కళ్ళ కపటమంటూ ఎరగనోళ్ళం, అయ్యో కలిసి మెలిసి ఎంత బతికేటోళ్ళం. పల్లె నా చిన్న పల్లె, నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది. పల్లె నా చిన్న పల్లె, నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది. పల్లె నా చిన్న పల్లె, నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది. పల్లె నా చిన్న పల్లె, నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది. పల్లె నా చిన్న పల్లె, పల్లె నా చిన్న పల్లె.